Welcome to A nine T V. గతంలో సంభవించిన అధిక వర్షాల వరదల కారణంగా నందిగామ నియోజకవర్గంలో అన్నదాతలు పూర్తిగా నష్టపోయారని, వారిని తక్షణమే ఆదుకోవాలని ఏపీ విప్ నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు. శనివారం నాడు విజయవాడ జలవనరుల శాఖ కార్యాలయం రైతు శిక్షణ కేంద్ర భవనంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నందిగామ నియోజకవర్గంలో జాతీయ రహదారి విస్తరణ భూసేకరణలో లబ్ధిదారులకు ఇంతవరకు నష్టపరిహారం అందలేదని, వారికి వెంటనే నష్టపరిహారం వెంటనే అందజేయాలని ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ ను కోరారు. అదేవిధంగా మరికొన్ని అంశాలపై మాట్లాడుతూ రాఘవాపురం ముప్పాల సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ప్రస్తుత కాంట్రాక్ట్ యాభై ఐదు పర్సెంట్ లెస్ ఏ విధంగా వేశారో అధికారులు కూడా సమాధానం చెప్పలేదని, కావున వాటికి అంత తక్కువకు ఏ విధంగా కోట్ చేశారో విచారణ చేసి వాటిని రద్దు చేసి టెండర్లను రీకాల్ చేయండి అని సూచించారు. కంచికచర్ల వీరులపాడు మండలాల్లో రైతులు పండించిన పెసల వరకు ప్రొక్యూర్మెంట్ జరగలేదని, మార్కెట్ ద్వారా కొనుగోలు చేసిన రైతాంగాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎనభై ఆరు కోట్లు మంచినీటి project, Asian infrastructure investment bank project మంజూరైతే గత ఐదేళ్ల వైసీపీ హయాంలో నత్తనడక నడిచాయని, ఆ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా కొద్ది మాసాల కిందట సంభవించిన విపత్తుతో మునేరు వరదతో నందిగామ నియోజకవర్గంలో పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయని, రైతాంగం తీవ్ర నష్టాల పాలయ్యారని తెలిపారు. కొందరికి ఇళ్లు దెబ్బతిన్న నష్టపరిహారం అందాల్సిన వారికి పరిహారం అందజేయాలని కోరారు. ప్రత్యేకించి దెబ్బతిన్న ఎత్తిపోతల పథకాలకు మరమ్మతులు చేసి రైతులకు వాటిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్, ఎన్టీఆర్ జిల్లా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కలెక్టర్ లక్ష్మీషా మరియు ఎన్టీఆర్ జిల్లా వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రివ్యూ మీటింగ్కి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి, ఆనరబుల్ ఎంపీ గారికి, విప్స్కి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలందరికీ, అధికారులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఫస్ట్ రివ్యూ మీటింగ్ ఈ విధంగా జరగటం. అదేవిధంగా గత కొన్ని నెలలుగా మేము వెయిట్ చేస్తున్నాము మా ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి. ఈరోజు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందాక గౌరవనీయులు ఎమ్మెల్యే గారు తాతయ్య గారు చెప్పినట్లు మాకు కూడా నందిగాం ప్రాంతానికి బుడమేరు కాకుండా మున్నేరు వరద వల్ల చాలా దెబ్బతిన్నాం సార్. మేము మాకు మెయిన్ నందిగామ, కంచికచర్ల, చందర్లపాడు మండలాల్లో చాలా నష్టపోయాం. పంట పొలాల నష్టం అయితే పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు. ఈ ఇల్లు ఏదైతే మునిగిపోయాయో అవైతే అసలు ఎక్కడ కూడా మాకు పరిహారం అందలేదు సార్. అదేవిధంగా స్కీమ్స్ కూడా బాగా దెబ్బతిన్నాయి. తప్పకుండా రైతాంగాన్ని అదేవిధంగా నష్టపోయిన ఇళ్ళకి పరిహారం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.